అయ్యో, ఇది ఒకప్పుడు వైభోగమే. ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ దాకా ప్రతి ఇంటికి ఒక దొడ్డి, ఎడ్ల కొట్టం, ఎడ్ల కొట్టం, ఎడ్లు, ఆవులు, మనిషికి ఒక్క ఇంటికి ఒక 7-8 లాగాలు ఉండే.
ఎడ్ల కొట్టం. ఎడ్లు మీకు ఉండేనా?
ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ దాకా ఇగో ఇదంతా మేమే, ఇగో ఈడో కొట్టం ఆడో కొట్టం ఇట్లా వేసినాం. ఇక ఈ పల్లె విని ఒక గొడ్లు గోదలు కాసినోడు ఒక మనిషి ఉండే.
ఈ రోడ్డు ఈ వలస ఉండేనా?
ఇదంతా అదే, ఇవన్నీ ఎడ్ల కొట్టాలు వేసుకునేది మాయే.
మీయే.
అక్కడ దాకా ఆ పోలున్న చూసినావా, అక్కడ దాకా మాయే. ఇగో ఇక్కడ మొత్తం ఏదన్నా కూర్చున్నా చేసినా మాట్లాడుకున్నా చేసినా ఇక్కడ అయిభోగమే. ఇక్కడ ఈ బండ మీద ఏదన్నా మాట్లాడుకున్నా నలుగురు కలిసినా చేసినా ఈయనే ఉండే.
గీ వెళ్ళేవాళ్ళు.
ఈ ఇల్లు మా మామూలు అది ఆ రోజు అక్కడికి తీసి వాళ్ళకు తండ్రికి కట్టాలంటే ఈ మధ్యన కట్టిర్రు. ఈ మధ్యన కట్టిన కంచెలు ఇక మేము ఎక్కడో అక్కడ పోయినాం. అది కూడా మా వాళ్ళదే, మా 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 నాన్న అత్తగారు ఇల్లు అది.
మీ మామ వాళ్ళది. మీ బామ్మార్దులు ఉన్నారా మరి?
ఉన్నారు వాళ్ళు, ఎక్కడో అక్కడ సెట్ అయినరు.
వాళ్ళు బాయ్ పనిలోకి పోయిందా?
వాళ్ళు మనిషికో పని చేసిర్రు, ఒక ఆయన బావి పని చేసిర్రు నాతోని, ఒక ఆయన ఇక వాళ్ళు మనిషికో రకంగా జాబ్ చేసుకుంటూ అవుట్ ఆఫ్లో అటు ఇటు పోయి సెట్ అయిపోయారు. ఇక
అరే గింత మంచి జాగా కాదే.
ఈ ఇల్లు ఇది మాది. ఇక మాది అంటే ఇక నేను ఏం చేయాలి, దాన్ని చూస్తే దుఃఖం వస్తుంది నాకు, నేను ఏం చేయాలి
అదే బాధపడకు, బాధపడకుండా.
రాజన్న. ఈ ఉన్న ఊరు కన్న తల్లాడు
ఈ జాగా ఇల్లు చూస్తే నాకే దుఃఖం వస్తుంది బాబు.
రాజన్న. ఇది ఒకప్పుడు చూస్తే మాకు ఎంత వైభోగం ఉండి ఎంతో సంతోషంగా బతికినాము ఇక్కడ.
అవు, చాలా చాలా ఇది చూస్తే నాకు.
ఆయన అప్పుడు మాకు బువ్వకు లేక నేను ఆ గోదావరి బొగ్గు బావిలో ఎవడు ఎంతోమంది అయినా కానీ ఎవడు పని లేకపోతే మాకు బువ్వకు లేకపోతే పోయి ఆ భూగర్భంలో పని చేసి మేము బతికినవే. ఈ ఇల్లు చూస్తే నాకు నేనేం చేయాలి రాయే రాజన్న.
అబ్బా తప్పదు కాదు, ఎప్పుడైనా పుట్టినింటికి వచ్చుడేనా, అది తప్పదు కదా.
ఈ లోపలికి వచ్చి చూడే, లోపలికి వచ్చి చూడే రాజన్న.
అబ్బా మరి ఇటువంటి ఇల్లు ఉంటే నేను ఖచ్చితంగా ఇక్కడ నచ్చుండు.
రాజన్న
ఇంత చక్కటి సామాను ఉన్నది అన్న.
రాజన్న, ఆ రోజు కట్టని చూస్తే ఎంత ఎంత బాధ అనుకున్నావే.
ఖచ్చితంగా
తిన్న పోదామంటే తిండి లేదు. మళ్ళా రాజన్న,
అన్న ఈ బంగారం అని కడ్డీ కొట్టుకొచ్చుడు కాదే.
ఆ రోజుల్లో బువ్వ దొరకపోతే ఆ సింగరేణి గనులల్లా పని చేయబట్టే రోజుకోటి చచ్చిపోయేటోళ్ళు ఉండ్రి.
అవు అవు
కానీ మాకు బువ్వే దొరుకుతలేదు కాబట్టి అది ఏది ఏమైనా మంచిదే, భగవంతుని భారం వేసుకొని ఆ భూగర్భంలో పని చేసినాం. కానీ ఇది కన్న తల్లి లాంటి ఇల్లు రాజన్న.
కాదా మరి?
ఎన్ని చేసినా ఏం చేసినా ఇది కన్న తల్లి లాంటిది ఇల్లు.
ఈ ఇల్లు చూస్తే నాకే కండ్లకు నీళ్ళు వస్తాను.
అయినా పడితే ఏమున్నది, నా దగ్గర వయసు లేదు, నేను ఇంకేం చేసే పరిస్థితి లేదు.
పని లేదు. అప్పుడు అంటే ఈ మొద్దు ఉట్టిగా బుధం మీద పెట్టుకొని వచ్చావు
వచ్చినావు, ఇవన్నీ నేను ఎత్తుకొచ్చినవి, ఇవన్నీ మేము ఎత్తుకొచ్చినవి.
మొత్తం.
ఎత్తుకొచ్చినాం.
బంగారం, బంగారాన్ని మోస్తుంటే ఇది బంగారానికన్నా ఎక్కువ రేటు ఉంటుంది.
కట్టలు రేటు ఉన్నది. ఏం చేస్తాం చెప్పు,
దీన్ని మంచిగా చేసుకోవాలి.
ఏం చేస్తాం ఇప్పుడు మేము దీన్ని చక్కగా చేసి ఏదైనా కడదాం అనుకుంటే ఈ పల్లె ఏమవుతుందంటే ఉన్న ఊరు పెట్టి వాళ్ళ ఊళ్ళకు సిటీలకు ఇల్లు కట్టుకోవాలని అందరికి పారైతున్నారు. మనం ఇక్కడ మనం అందరు ఇల్లు పనులు ఇల్లు కట్టుకుంటే దానికి అందం ఉంటుంది.
బాగుంటుంది, అందం ఉంటుంది.
కానీ నేను ఒక్కరిని కడితే ఎట్లా?
కట్టరాదు.
పిల్లలు ఎక్కడో పోయి ఎక్కడో చదువుకున్నారు, ఎక్కడో ఉంటున్నారు. కానీ ఈ ఉన్న ఊరు వదిలిపెట్టబుద్ధి అయితే లేదు నాకు.
కానీ ఇల్లు చూస్తే అయితే నాకే కళ్ళకి నీళ్ళు వస్తాయి.
ఇల్లత్తు నీళ్ళత్తు నేను ఏం చేయాలి చెప్పు?
ఏం చేస్తాం అది? ఎంత మంచిగా ఉన్నది. ఏం కదా మూడు అంతస్తుల బాబా.
ఉన్న ఊరు విడిచినా నేను ఉద్యోగము చేసినా,
ఉన్న ఊరు విడిచినా నేను ఉద్యోగము చేసిన,
ఉన్న ఊరు విడిచినా నేను ఉద్యోగము చేసినా,
ఉన్న ఊరు విడిచినా నేను ఉద్యోగము చేసిన,
కన్న తల్లి లటిది ఈ ఇల్లు విడిచి వెళ్ళినా,
కన్న తల్లి లాంటిది నేను ఇల్లు విడిచి వెళ్ళినా,
కన్న తల్లి లటిది ఈ ఇల్లు విడిచి వెళ్ళినా,
కన్న తల్లి లాంటిది నా ఇల్లు విడిచి వెళ్ళినా,
నేను ఉద్యోగము ఊరు వదిలిపెట్టినా నేను ఉద్యోగము చేసినా,
ఊరు విడిచిపెట్టినా నేను ఉద్యోగము చేసిన,
కన్న తల్లి లాంటిది ఈ ఇల్లు విడిచి వెళ్ళినా,
కన్న తల్లి లాంటిది నేను ఇల్లు విడిచి వెళ్ళినా,
బువ్వె దొరకకుంటే ఆ బువ్వె దొరకకుంటే భూగర్భంలో పని చేసిన,
ఆ బువ్వ దొరకకుంటే భూగర్భంలో పనిచేసిన,
ఊరు విడిచిపెట్టినా నేను ఉద్యోగము చేసిన,
ఆ ఊరు విడిచి పెట్టినా నేను ఉద్యోగము చేసిన,
ఊరు వదిలిపెట్టినా నేను ఉద్యోగము చేసిన,
ఆ ఊరు వదిలిపెట్టినా నేను ఉద్యోగము చేసిన,
మద్దుల్ల నీళ్లు దాగి నేను మద్దుల్ల నీళ్లు దాగి ఈ మొద్దులన్నీ మోసినా,
మత్తుల నీళ్లు తాగి ఈ మొద్దులన్నీ మోసిన,
మద్దుల్ల నీళ్లు దాగి ఈ మొద్దులన్నీ మోసినా,
మత్తుల నీళ్లు తాగి ఈ మొద్దులన్నీ మోసిన,
మొద్దులన్నీ మోసినా ఆ గంజి గడకది
ఆ మొద్దులన్నీ మోసిన నా గంజి గడక తాగిన, మొద్దులన్నీ మోసిన నా గంజి గడక తాగిన,
ఉన్న ఊరు విడిసినా నేను ఉద్యోగము చేసిన,
ఉన్న ఊరు విడిచిన నేను
ఉద్యోగము విడిసినా మా ఊరు బాట పట్టినా.
ఉద్యోగము విడిచినా నేను ఊరు బాట పట్టినా.
నేను ఉద్యోగము విడిసినా మా ఊరు బాట పట్టినా.
ఉద్యోగము విడిచినా మా ఊరు బాట పట్టినా.
నేను పదవులన్నీ విడిసినా మా పల్లె బాట పట్టినా.
పదవులన్నీ విడిచినా మా పల్లె బాట పట్టినా.
నా పదవులన్నీ విడిసినా మా పల్లె బాట పట్టినా.
పదవులన్నీ విడిచినా మా పల్లె బాట పట్టినా.
ఉన్న ఊరు గచ్చినా, నేను ఉన్న ఊరు గచ్చినా, వ్యవసాయం మొదలు పెట్టినా.
ఉన్న ఊరు కట్టినా వ్యవసాయం మొదలు పెట్టినా.
ఉన్న ఊరు గచ్చినా వ్యవసాయం మొదలు పెట్టినా.
ఉన్న ఊరు కట్టినా వ్యవసాయం మొదలు పెట్టినా.
రాట్లు మూటలు కొట్టినా, నేను రాట్లు మూటలు కొట్టినా, నేను రాగాలెన్నో తీసినా.
రాట్లు మూటలు కొట్టినా నేను రాగాలెన్నో తీసినా.
నేను రాట్లు మూటలు కొట్టినా, నేను రాగాలెన్నో తీసినా.
రాట్లు మూటలు కొట్టినా నేను రాగాలెన్నో తీసినా.
ఆ పల్లెటూరి మాటలే, ఆ పల్లెటూరి పాటలే మాకు పరవన్నము సద్దులు.
పల్లెటూరు మాటలే మాకు పరమన్నపు సద్దులు.
ఓ పల్లెటూరి పాటలే, ఆ పల్లెటూరి మాటలే మాకు పరవన్నము సద్దులు.
పల్లెటూరు మాటలే మాకు పరమన్నపు సద్దులు.
మాకు పరవన్నము సద్దులు. ఆ పల్లెటూరి పాటలే, ఆ పల్లెటూరి పాటలే మాకు పరవన్నము సద్దులు.
పల్లెటూరు మాటలే మాకు పరమన్నపు సద్దులు.
మాకు పరవన్నము సద్దులు, మాకు పరవన్నము సద్దులు.